జోయాస్ ప్రొప్రైటరీ ఆయుర్వేదిక్ మెడిసిన్ అందమైన ఒత్తైన జుట్టు జోయాస్తోనే సాధ్యం.
అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద డాక్టర్ చిట్టిబొట్ల మధుసూదన శర్మని. మనం ఈ వీడియోలో పడుకున్న వెంటనే చక్కటి నిద్ర పొందాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి అనేటువంటి ఆసక్తిదాయకమైనటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రోజుల్లో చిన్న వయస్సు వాళ్ళ నుంచి పెద్ద వయస్సు వాళ్ళ వరకు కూడా నిద్ర కరువైపోయింది. దీనికి కారణాలు అనేకం. ఈ నిద్ర కరువు కావడం వల్ల, నిద్ర సరిగ్గా లేకపోవడం చేత ఆ యొక్క ప్రభావం దైనందిన జీవితంలో మరి అనేక రకాలైనటువంటి ఇతర రుగ్మతలకు దారితీయడమే కాకుండా దైనందిన జీవితంలో వాళ్ళు చేసేటువంటి పనులకు కూడా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. అర్ధరోగ హరే నిద్ర అని చెప్పేసి మన పెద్దలు ఏనాడో చెప్పడం జరిగింది. అంటే చక్కటిగా కంటి నిండా సంపూర్తిగా మన బాడీకి కావాల్సినంత బాగా నిద్రపోయినప్పుడు సగం జబ్బులు తగ్గిపోతాయని, అదేవిధంగా చాలా వరకు జబ్బులు రాకుండా ఉంటాయని చెప్పేసి కూడా మన పెద్దలు చెప్పడం జరిగింది. మరి ఈ రోజుల్లో కంటి నిండా నిద్రపోయేటువంటి పరిస్థితి లేదు, అదేవిధంగా ఒంటి నిండా ఆరోగ్యం ఉండేటువంటి పరిస్థితి లేదు. చక్కటి నిద్ర పొందాలంటే ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలంటే రాత్రి పడుకునేటప్పుడు ఒక ఫిఫ్టీ ఎంఎల్ తాజా పెరుగు తీసుకోండి. పెరుగు కూడా ఫ్రిడ్జ్లో ఉంచినదైతే ఫ్రిడ్జ్ నుంచి తీసిన తర్వాత మామూలు గది ఉష్ణోగ్రతకు వచ్చిన తర్వాతనే అది వాడుకోవాలన్నమాట. అంతేగాని చల్లగా ఉన్నప్పుడైతే వాడుకోకూడదు. ఆ విధంగా ఒక యాభై గ్రాములు లేదా ఫిఫ్టీ ఎంఎల్ తాజా పెరుగులో ఒక స్పూను టమోటా పళ్ళ గుజ్జు, అదేవిధంగా ఒక నాలుగు చిటికెలు దాల్చిన చెక్క పొడి నిదానంగా రాసుకోండి. అట్లే మూడు చిటికెలు జాజికాయ పొడి, నాలుగు చిటికెలు దాల్చిన చెక్క పొడి, మూడు చిటికెలు జాజికాయ పొడి, ఒక స్పూను తేనె. ఈ పదార్థాలన్నీ బాగా కలిపేయడం వల్ల బ్రహ్మాండమైనటువంటి నిద్రను కలుగజేసేటువంటి ఆహార ఔషధం రెడీ అయిపోయినట్లు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని రాత్రి పడుకునేటప్పుడు కంప్లీట్గా సేవించాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు రాత్రిపూట ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల క్రమక్రమంగా మెదడులో నిద్రను కలగజేసేటువంటి మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి బాగా జరిగేసి ఆ యొక్క ప్రభావం చేత మరి పడుకున్న వెంటనే నిద్ర రావడం మొదలైపోతుంది అనమాట. ఇక్కడ మీరు మరొక విషయం కూడా గుర్తుంచుకోవాలి. ఏదో ఇంగ్లీష్ మందులాగా లేకపోతే ఇంకొక ఇంజెక్షన్స్ లాగా వెంటనే తీసుకున్నటువంటి మొదటి రోజే దాని యొక్క ప్రభావం కనిపించదు. కానీ క్రమక్రమంగా మరి వారం రోజులు, పది రోజులు ఇటు శరీర తత్వాన్ని బట్టి, వ్యాధి యొక్క స్థితిని బట్టి, ఇతర అనుబంధ లక్షణాలను బట్టి ఆ యొక్క ఫలితం అనేది ఆధారపడి ఉంటుందన్నమాట.
కొంతమందిలో ఒక వారంలోనే మార్పు వస్తే కొంతమందికి కాస్త టైం పట్టేటువంటి పరిస్థితి కూడా ఉంటూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ క్షేమదాయకమైనటువంటి ఔషధము, చాలా చక్కగా పనిచేసేటువంటి ఔషధం కాబట్టి మరి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా సంతృప్తికరమైన ఫలితాలు కలుగుతాయి. మనం ఆధునికంగా మనం ఆలోచించినప్పటికీ పెరుగులో టైరోసిన్ అని చెప్పేసి ఒక పదార్థం ఉంది. ఈ టైరోసిన్ అనేటువంటి పదార్థం పెరుగులో ఉండడం చేత అది మన బాడీలోకి తీసుకున్న తర్వాత దాని యొక్క ప్రభావం మెలటోనిన్ అనేటువంటి నిద్రను కలిగజేసేటువంటి హార్మోన్ బాగా ఉత్పత్తి అవుతుందన్నమాట. అంతేకాకుండా ఈ టమోటా పళ్ళలోనే సహజంగా సహజ సిద్ధంగానే మెలటోనిన్, మెగ్నీషియం అనేటువంటి పదార్థాలు ప్రకృతిలో నిక్షిప్తం ప్రకృతి నిక్షిప్తీకరించి ప్రసాదించడం జరిగింది కాబట్టి చక్కటి నిద్రకి ఈ టమోటా పళ్ళు కూడా చక్కగా సహకరిస్తాయి. దీంతోపాటు దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినిమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం కూడా చక్కటి నిద్ర కలుగజేసేటువంటి అవకాశం ఉంటుంటుంది. అదేవిధంగా మానసిక ఒత్తిడిని కూడా తగ్గించేందుకు ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినిమాల్డిహైడ్ చాలా చక్కగా ఉపయోగపడుతుంది. జాజికాయలో ఉన్నటువంటి మిరిస్టిసిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా మెలటోనిన్ అనేటువంటి హార్మోన్ని సహజసిద్ధంగా ఉత్పత్తి చేయడమే కాకుండా మెలటోనిన్ హార్మోన్ శక్తివంతంగా పనిచేసేందుకు కూడా ఉపయోగపడుతుంది. దీంతోపాటు మరి తేనెలో అనేక రకాలైన పోషకాంశాలు, ఐరన్, తర్వాత కాల్షియము, మెగ్నీషియము, ఫాస్ఫరస్ ఇలాంటి అనేక రకాలైన పోషకాంశాలతో పాటు ఈ తేనెలో కూడా ఈ మెలటోనిన్ అనేది సహజ సిద్ధంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ యొక్క ప్రభావం చేత కూడా చక్కటి నిద్ర వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో ఎక్కువ శాతం మంది ఇంచుమించు వాడుకోవచ్చు. కానీ ఈ యొక్క ఔషధాన్ని వాడకూడనటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారనమాట. ముఖ్యంగా కిడ్నీ సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, ఎక్కువగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులు, రక్తనాళాలకు సంబంధించిన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు మాత్రము వైద్యుల సలహా లేనిదే ఈ యొక్క ఔషధాన్ని వాడకూడదు. మిగతా వాళ్ళందరూ కూడా క్షేమదాయకంగా వాడుకోవచ్చు. మరి మిగతా వాళ్ళందరూ కూడా వాడుకోదగ్గ అనేక రకాలైనటువంటి ఆ యొక్క ఇలాంటి టిప్స్ నేను వివిధ రకాలైనటువంటి వీడియోల్లో చెప్పడం జరిగింది కాబట్టి కావాల్సినటువంటి వాళ్ళు ఆ వీడియోస్ ఫాలో అవుతే సరిపోతుంది. చూస్తారు కదా, ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని పడుకున్న వెంటనే చక్కటి నిద్ర పొందేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ Chittibotla.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.